హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. ఈ వీడియో అంటే ఈ క్లిప్స్ అన్నీ లాస్ట్ వీడియోలో యాడ్ చేయాల్సిన క్లిప్స్ అండి, ఇవేం మర్చిపోయాను అనమాట. అందుకే ఇదేమో ఒక వీడియో లాగా పెడుతున్నా, స్కిప్ చేయకుండా చూడండి. ఆ రోజు పెళ్లికి వెళ్ళామండి. పెళ్లి నుంచి 5-5:30 కల్లా వచ్చేసాము. రాగానే డ్రెస్ చేంజ్ చేసుకున్నాము.
తర్వాత చాయ్ పెట్టుకొని తాగేసాము. ఇప్పుడు మళ్ళీ స్నాక్స్ అనమాట.
మన తీయవే.
నిన్ను లేదులే మంజు.
వాడేమో పని చేస్తున్నాడు, ఆడికి పోయి అవి మర్చిపోయి ఇంకా పెడతాను కదా.
ఇప్పుడు మళ్ళీ స్నాక్స్కి అంటే బయట ఏమో వర్షం చల్లగా ఉంది వెదర్ అయితే. బట్టలన్నీ ఇట్లా పోగేసాం, శారీలన్నీ. అరే
వెదర్ అయితే చాలా కూల్గా ఉందండి. ఆల్రెడీ వర్షం పడిందనమాట. మేము పెళ్లిలో ఉండగానే వర్షం పడింది. సో ఇక ఇంటికి రాగానే ముందు టీ పెట్టుకొని తాగేసి తర్వాత ఇక అందరం ఉన్నాం కదా, ఇదిగోండి స్నాక్స్ చేసుకుంటున్నాము. ఆలు బజ్జీలు, అలాగే ఉల్లిపాయ క్యాబేజీ రెండు కలిపి పకోడీ చేశారండి. 2 టైప్స్ స్నాక్స్ అన్నమాట. ఇక ఇక్కడ మా డాలీ ఏమో ఆలూకి పై పొట్టు తీస్తుందన్నమాట. అలాగే మా మంజు ఏమో ఆనియను అలాగే క్యాబేజీ కట్ చేస్తుందండి. ఇక్కడ మా మంజు అయితే చకచకా కట్ చేస్తుందండి క్యాబేజీని. ఇలా చేత్తో పట్టుకొని క్యాబేజీ కానీ టమోటో కానీ ఆనియన్ కానీ, ఆనియన్ మామూలుగా ఇలా సన్న సన్నగా ఆమ్లెట్ కట్ చేసుకుంటాం కదా, ఇలా పొడవుగా కాకుండా కొంచెం ఇలా చిన్న చిన్నగా. సో అలా చేత్తోనే పట్టుకొని టమోటాను కూడా చేతిలోనే పట్టుకొని చిన్న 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 ఇలా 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 అని ఇలా ఇలా అనేస్తుందండి. ఇప్పుడు క్యాబేజీని ఎలా కట్ చేస్తుందో చూపిస్తాను చూడండి. ఇక ఒక పక్క ఏమో స్నాక్ కార్యక్రమం జరుగుతూ ఉండేది, ఇంకొక పక్క ఏమో పెళ్ళికి వెళ్ళాని చెప్పాను కదా. ఇదిగోండి జ్యువెలరీ అంతా తీసి సర్దుడు కార్యక్రమంలో ఉన్నారు ఇంకొంతమంది.
ఎక్కడ పడినా శారీస్ అన్నీ.
అది బటను ఉండాలి ఇంకోటి, మీ చెల్లెకే తెలుసు ఎన్ని ఉంటాయి అవి.
నేను అవి వాడతలేను, అవి వాడినా లాభం లేదు. పెళ్ళైతే అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఏంటిరా ఇవి?
ఏమన్నా వేసుకో.
ఇప్పుడు మళ్ళీ నెయిల్ పాలిష్ పట్టుకున్నారు.
చైన్ అంటే వేసుకో వేసుకో.
ఎందుకంటే ఇంకొక 2 ప్రోగ్రాంలు ఉన్నాయి మా ఇంట్లోనే. 23rd ఒకటి, 24th ఒకటి.
రేపు వేసుకుంటుంది.
కోన్లు కూడా పెట్టుకోవాలంట.
నీ గొంతు కొన్నా నాకు ఇది వేసుకో.
పెళ్ళి అయిపోయింది కదా ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడే ఇద్దమ్మా పెట్టుకోమ్మా.
ఇదిగోండి చూస్తున్నారా, మా మంజు ఇలా చేత్తో పట్టుకొని కట్ చేసేస్తుందండి. మేమైతే ఇలా ప్లేట్లో పెట్టుకొని అలా కట్ చేస్తాం కదా, కానీ ఈ అమ్మాయి చాకు తీసుకొని ఇలా చేత్తో పట్టుకొని ఇలా చకచకా కట్ చేస్తుందండి ఆనియన్ కూడా.
ఊరంతా
నేను రోజు కనిపిస్తాను. అయ్యి కూడా ఇంకేం అందరూ వేస్తారు.
మా ఊర్లో తిరగదు
పెద్ద మమ్మీ కూడా వేస్తుంది వన్స్. మంజు పిన్ని వేస్తుంది, పెద్ద మమ్మీ వేస్తుంది, అందరూ వేస్తారు.
క్యాబేజీ ఆనియన్ రెండు కలిపి పకోడీ అన్నమాట,
కుదిరితే మీ అత్తమ్మ కూడా ఈమె కూడా వేస్తుంది.
మా అమ్మ వేసేది.
గోబీ పకోడీ లాగా.
డాలి డాలి.
అయిపోయిందమ్మా?
ఏంది చేసిన మొదలుకొని మీకు అదే పని.
పురుడు చేయలేదక్క అబ్బాయికి.
అంతే.
మా ఫోన్ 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 మూడు కాదు.
ముగ్గుడు కడిగా ఏమో ఎట్లా చేస్తున్నారు, ఎక్కడ అయ్యారు.
ఏంటి?
ఇక ఇక్కడ చూసారా, పకోడీ కూడా వేసేస్తుందండి. మామూలుగా అవి కట్ చేసుకున్న తర్వాత వీటిలో ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుతారు కదా, శనగపిండి, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు అవన్నీ కలుపుతారు కదా. సో ఆ క్లిప్పు వీడియో తీయడం నేను మర్చిపోయానండి. మాట్లాడుకుంటూ అందరం ఉన్నాం కదా కూర్చొని, మాటల్లో పడిపోయి మర్చిపోయాను. పకోడీ అయితే ఎమ్మీగా వచ్చిందన్నమాట. ఇక అందరం కూర్చొని వేడివేడిగా కాల్ చేస్తూ ఉంటే ఒక్కొక్క వాయి ముందు కూర్చొని అందరం కూర్చొని మాట్లాడుకుంటూ తిన్నామండి. ఒక్కొక్క వాయి కాలుతూ ఒక్కొక్క ప్లేట్లో వేసుకొస్తూ ఉంటే అలా తింటూ ఉన్నాం అన్నమాట. క్రిస్పీగా టేస్టీగా, అందులో వర్షం పడుతూ క్లైమేట్కి అబ్బాయి ఎందుకులే చాలా బాగుందన్నమాట. అలా తింటూ ఉంటే ఎంతైనా తినాలనిపిస్తూనే ఉందన్నమాట. అలా మాట్లాడుకుంటూ నాన్ స్టాప్గా తింటూనే ఉన్నామండి. అంత టేస్టీగా ఉందన్నమాట.
ప్లేట్ ఏముంది, ఏం లేదు, ఊడ్చేసేది.
నేను నీకు ఏం చెప్పాను? నేను
ఇక్కడ కూర్చో ఏమిరా,
పాప ప్లేట్ తేపో.
ప్లేట్
ప్లేట్లు అన్ని బయట తోమనీకుంది.
డిస్పోజల్ పేపర్ ప్లేట్లు ఉంటుంది.
మమ్మీ పేపర్ ప్లేట్లు కొనుక్కొచ్చుకుంది కదా,
నేను ఆనియన్ సపరేట్గా తీయమని తీసారా?
తీసినావా ఆనియన్స్?
ఏ
తేపో మళ్ళీ లోపల.
ఇలా ఒక్కొక్క వాయి ఎత్తేస్తూ ఉంటే ఇలా మాయమైపోతూ ఉంది. నెక్స్ట్ వాయికి ఎదురు చూస్తూ ఉన్నాం అన్నమాట, మళ్ళీ ఎప్పుడెప్పుడు కాలుతుందానని.
ఓడికే అది అనియన్
ఏం బాలే,
ఏం బాగాలేకుండా తింటాడు.
అంత సీన్ లేదు.
వాడంటే తినక ముందు అట్టే అంటాడు, నోట్లో కూడా పెట్టుకోలేదు ఇంతవరకు అసలు. పెట్టుకోక ముందే,
మన కుకింగ్స్ పేరు పెట్టాల్సిన అవసరమే లేదు దీనికి.
తక్కువ ఉంది,
నోట్లో పెట్టుకోక ముందు అట్ట అంటున్నాడు.
సాల్ట్ తక్కువ ఉంది చూడు.
వేడి మీద అట్నే ఉంటది.
రే సాల్ట్ ఎంత తక్కువ ఉంది, ఉప్పు కష్టంగా ఉంటే
బుజ్జి కరెక్ట్. అవును, ఎక్కువ ఉంది.
తక్కువైంది కానీ
తినవా?
రెండు తెలుస్తున్నాయి, క్యాబేజీ ఆనియన్.
నువ్వు తినవా? తెలిసి వీడియో.
కొంచెం ఇందాక భలే ఉండింది క్రిస్పీనెస్, కొంచెం తగ్గింది.
మళ్ళా బాబు గారు ఆగడని
లేదు లేదు, ఇందాక కొంచెం.
అదే తింటాడు.
బాగా కాల్చిన.
అది ఇంకా ఉండాలి.
ఇక ఇక్కడ సెకండ్ వాయి వేసినప్పుడు పకోడీ కొంచెం క్రిస్పీనెస్ తగ్గింది. ఆ కొంచెం క్రిస్పీనెస్ తగ్గితే మా విమలాకి ఇష్టం అన్నమాట. అలా ఉంటే తింటది ఆ పిల్ల, గట్టిగా ఉంటే తిందో. ఇక ఇక్కడ ఇదిగోండి ఆలు బజ్జీలకు కూడా కలిపి పెట్టేసింది.
తినేసాము వేడి వేడిగా వేస్తూ ఉంటే.
ఫ్రీగా ఉన్న టైంలో వాడుకోవాలి.
తర్వాత సెకండ్ టైం మళ్ళీ చాయ్ అన్నమాట.
చుట్టాలని వచ్చినాయి తెప్పిస్తాను.
ఇందాక చేసిన ఏం కాలేదు.
ఇదేమో ఆలు బజ్జీకి.
అలా సెకండ్ టైం కూడా చాయ్ తాగేసి ఇదిగోండి ఆలు బజ్జీలు కూడా వేసుకొని వచ్చేసింది అనమాట. ఇవి మా డాలీ వేసిందండి బజ్జీలు అయితే మా డాలీ వేసుకొచ్చిందనమాట. అన్నీ కలిపి కొట్టేసామండి, కడుపుకి రుబ్బురోల్లాగా తినేస్తున్నాం అన్నమాట. ఒకటే తిండిగోలు అయిపోయింది. అలా కూర్చొని అందరం కలిపి మాట్లాడుతూ ఉంటే ఎంత తిన్నా తింటూనే ఉన్నాం, తింటూనే ఉన్నామండి.
చేసిన స్నాక్స్ సరిపోక మళ్ళీ కజ్జికాయలు ఈ మురుకుల మీద పడ్డాం.
అదేంటోనండి, యాక్చువల్లీ నేను కొంచెం తింటేనే శనగపిండి ఐటమ్స్ కానీ ఏదైనా కొంచెం ఫుడ్ ఎక్కువ తింటేనే నాకు ఎందుకో కడుపులో ఒత్తుగా ఎసిడిటీ లాగా అనిపిస్తుంది. కానీ ఆ రోజు మాత్రం నార్మల్గా ఉండిందండి. అందుకే నేను కూడా తింటూనే ఉన్నా, ఇష్ట ప్రకారం తింటూనే ఉన్నా. సో ఇదండి మా తిండిగోలైతే ఇలా జరిగిందన్నమాట. అలా వర్షం పడుతూ ఉంటే వేడి వేడిగా పకోడీలు వేసుకొని బజ్జీలు వేసుకొని ఇలా తినేసాము.